Hi everyone, welcome to Apoorva Vantalu. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. 4 రోజుల్లో వినాయక చవితి వస్తుంది కదా. వినాయక చవితి రోజున హడావుడేం లేకుండా చాలా సింపుల్గా ఒకే పిండితో 5 రకాల నైవేద్యాలు, పూర్ణం ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం, పూర్ణం కుడుములు, జిల్లేడు కాయలు, అలాగే వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకులు, వీటన్నిటినీ కూడా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవన్నీ ఆవిరి మీద ఉడికించినవి కాబట్టి చాలా ఆరోగ్యకరమండి. ఇవన్నీ కూడా ఒకే పిండి బియ్య పిండితో తయారు చేస్తాము. అది కూడా మీరు ఇన్స్టెంట్గా దొరికే బియ్య పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే బియ్యాన్ని 6-7 గంటలు నాననిచ్చి నీళ్ళు వంపేసేసి తర్వాత ఒక క్లాత్ మీద ఆరపెట్టుకొని పిండాడిచ్చి తీసుకోవచ్చు. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు నీళ్ళని ఒక బాండీలో వేసేసి కొంచెమే కొంచెము సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూను బెల్లం తురుము వేశాను. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేశాను. దీనిలో కొంచెం సాల్ట్ వేయటం వల్ల పై పిండి అనేది చప్పగా లేకుండా ఉంటుంది. బెల్లం తురుము ఎందుకు వేసానంటే ఇది తీపి వంటకం కాబట్టి. ఇంకా ఆ నీళ్లు కొంచెం ఉడుకు పట్టగానే పొయ్యి ఆపేసేసి మనం రెడీ చేసుకున్నాం కదా బియ్యం పిండిని వేసేసి చక్కగా గరిటెతో మిక్స్ చేసేసేయండి. నెయ్యిని వేయటం వల్ల ఈ పిండి అనేది అంటుకోకుండా నీట్గా వస్తుందండి. ఈ పిండి ఇలా ఉంది ముద్ద అవుతుందా లేదా అని ఏం హడావుడేం పడక్కర్లేదండి. చక్కగా అలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేసేయండి. ఇప్పుడు స్టఫ్ కోసం ఒక బాండీని పొయ్యి మీద పెట్టేసేసి ఒక అరచిప్ప కొబ్బరిని ముక్కలుగా కోసి మిక్సీ పట్టుకున్నాను. పచ్చి కొబ్బరి తీసుకున్నా నేను. దానికి ముప్పావు వంతు బెల్లాన్ని తీసుకున్నా. అంటే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటే ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినదలుచుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు గరిటెతో మిక్స్ చేసుకోవాలి. మనం మామూలుగా కొబ్బరి లడ్డూలు చేసుకుంటాం కదండి, అట్లాగే ప్రాసెస్. బెల్లం అనేది చక్కగా కరిగేసేసి అంతా కూడా కొబ్బరిలో కలిసిపోయి దగ్గరికి రావాలి. మీరు ఒకవేళ బెల్లం నచ్చకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు. అలా దగ్గరకు వచ్చిన తర్వాత యాలకుల పొడిని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేయాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ బాదాము, పిస్తా, అలాగే కాజు తురుము పట్టేసి వేస్తున్నాను.
ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేయండి. మీకు నచ్చితే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయటం వల్ల అక్కడక్కడ తగులుతూ స్టఫ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసి మిక్స్ చేసి చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం పిండి చూస్తే చక్కగా మనకి ఇంకా కొంచెం వేడిగానే ఉంది, అంటే గోరువెచ్చగా ఉందండి. అలా ఉన్నప్పుడే చేత్తో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి చపాతీ ముద్ద మాదిరి తయారవుతుంది. మీకు ఒకవేళ పిండి డ్రై అయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొనైనా చక్కగా కలిపేసుకోవచ్చు. లాస్ట్లో నెయ్యిని కొంచెం యాడ్ చేసేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని రకాల ప్రసాదాలు తయారు చేసుకోవటానికి ఒక గుప్పెడు పిండిని పక్కన పెట్టేసేసి మిగతా పిండిని ఇట్లాగా 4 4 బాల్స్ చొప్పున నిమ్మకాయ సైజులో చుట్టేసుకొని, ఒకదానికి మూడే వచ్చినాయిలండి, 4 పార్టీషన్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. మిగతావి ఇలా చిట్టి ఉండ్రాల్లాగా తయారు చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మొదటి ప్రసాదం పూర్ణం ఉండ్రాళ్ళ కోసం చక్కగా చేతికి నెయ్యి రాసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని చిన్న సైజు అప్పం మాదిరి ఒత్తేసుకోవాలి. అలా ఒత్తుకున్న తర్వాత దీన్ని చిన్న గిన్నెలాగా తయారు చేసుకోవాలండి. దానికోసం మనం నీళ్ళని తడి చేసుకొని చుట్టూ క్రాక్స్ రాకుండా చక్కగా పిండిని సరి చేసుకుంటూ ఒకే విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ, ఎక్కడైనా క్రాక్స్ వచ్చినట్టు అనిపిస్తే పొడి పిండిని కూడా అద్దుకోవచ్చండి. ఆ పొడి పిండిని అద్దటం వల్ల క్రాక్స్ అనేవి మనకి ఫిల్ అయిపోతాయి. ఇంకా ఇప్పుడు దాంట్లో మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి మిశ్రమం, ఆ కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసేసి వీడియోలో చూపించిన విధంగా ఒక పక్క నుంచి చక్కగా మడుచుకుంటూ వస్తే మనకి పైదాకా కూడా పిండి అనేది వస్తుంది. తర్వాత చక్కగా చేత్తో బాల్ మాదిరిగా తయారు చేసేసి పక్కన పెట్టేసుకుంటే మనకి పూర్ణం ఉండ్రాళ్ళు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మోదకాలను తయారు చేసుకోవటానికి అరిటాకు మీద నేను నెయ్యిని రాసేసేసి పిండి ముద్దని స్ప్రెడ్ చేసేసాను. ఆ పిండి ముద్దని చేతిలోకి తీసుకొని మళ్ళీ ఇందాక మనం రెడీ చేసుకున్న కొబ్బరి స్వీట్ మిశ్రమం ఉంది కదా, అది పెట్టేసేసి వీడియోలో చూపించిన విధంగా ఒక పక్క నుంచి మనం పిండిని సరి చేసుకుంటూ పైకి అనుకుంటూ వచ్చామంటే పిండి పైదాకా వస్తుంది. పైన చిన్న కోణం లాగా వస్తుందండి. అలాగైనా మనకి మోదకులు బాగుంటాయి. కానీ మోదకులకి ఇంకా కొంచెం మంచి షేప్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఇంకొకలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అక్కడక్కడ కొంచెం క్రాక్స్ అనేవి కనిపించినాయి, అందుకని చెప్పని పొడి పిండి అద్దుకుంటున్నాను. క్రాక్స్ కనిపిస్తే ఏం భయపడొద్దండి, అలా పొడి పిండి అద్దేసుకోండి. ఇప్పుడు మోదక్ షేప్ ఇవ్వటానికి చిన్న స్పూన్ తీసుకొని వెనక భాగంతో ఇలాగా ఘాట్లు పెట్టేసేసాను.
మీ దగ్గర ఇందాక అరిటాకు మీద అప్లై చేసుకోమన్నాను కదండి, అరిటాకు లేకపోతే ఒకవేళ పాలిథీన్ కవర్ మీదైనా నూనె రాసుకొని మీరు పిండిని స్ప్రెడ్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, మోదకలాగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మూడవ ప్రసాదం జిల్లేడుకాయలను తయారు చేసుకోవటానికి మళ్ళీ అరిటాకు మీద కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టేసేసి చక్కగా స్ప్రెడ్ చేయండి. హెచ్చు తగ్గులు లేకుండా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని రెడీ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసేసి ఒకవైపు నుంచి మీరు ఫోల్డ్ చేశారంటే మనకి కొంచెం స్టఫ్ అనేది బయటకు వచ్చిందండి. అది తీసేసేసి ఆ చుట్టూ అంచులు ఉన్నాయి కదా, అంచుల్ని ఒత్తేసుకోండి. ఎక్కడైనా చిన్న చిన్న క్రాక్స్ కనపడితే పొడి పిండిని అద్దుకోండి. అంచులని ప్రెస్ చేయటం వల్ల మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా జిల్లేడుకాయలు రెడీ అయిపోయినాయి. ఇలాగే అన్ని జిల్లేడుకాయల్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. నాలుగవ ప్రసాదం పూర్ణం కుడుముల్ని తయారు చేసుకోవటానికి అరిటాకు మీద నెయ్యిని అప్లై చేసుకొని మళ్ళీ ఒక పిండి ముద్దను పెట్టేసేసి చక్కగా స్ప్రెడ్ చేసేసేయండి. దాని మీద మనం రెడీ చేసుకున్న కొబ్బరి స్వీట్ని పెట్టేసేసి వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు అంచుల్ని మూసేసేసి వీడియోలో చూపించిన విధంగా చేతిలోకి తీసుకొని అన్నం ముద్ద మాదిరి ప్రెస్ చేసామంటే మనకి ఈ ప్రసాదం చాలా ఈజీగా రెడీ అవుతుంది. ఇలాగైనా సిలిండర్ షేప్లో వదిలేసేయచ్చు, లేకపోతే మనం ఒకసారి ప్రెస్ చేస్తే కనుక మనకి పూర్ణం కుడుములు అనేవి ఇలాగ రెడీ అయిపోతాయి. రెడీ చేసుకున్న వాటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించుకోవటానికి ముందుగా గిన్నెలో నీళ్ళని వేసి ఉడికించుకొని దాని మీద ఇలాంటి జల్లెబుట్టను పెట్టడానికి ఆ జల్లెబుట్ట మీద ఇందాక నూనె అప్లై చేసిన అరిటాకులు ఉన్నాయి కదా, అవి పెట్టేసేసాను. అవి లేకపోయినా కూడా మీరు వీటిని డైరెక్ట్గా కూడా కొంచెం నూనెని ఆ గిన్నెకి అప్లై చేసుకొని పెట్టుకొని మూత పెట్టేసేసి మంటని సిమ్లో పెట్టి ఒక 15 to 20 minutes ఉడికించుకోవచ్చు. నాకు దాంట్లో పట్టలేదండి జిల్లేడుకాయలు, అందుకని జిల్లేడుకాయల్ని సపరేట్గా మళ్ళీ ఇడ్లీ కుక్కర్లో పెట్టి చక్కగా స్టీమ్ చేస్తున్నాను. ఈ లోపల ఉండ్రాల పాయసాన్ని తయారు చేసుకోవడానికి ఇందాక పచ్చి ఉండ్రాలు తయారు చేసుకున్న గిన్నెని పొయ్యి మీద పెట్టేసి దానిలో ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఉడికించుకోవాలి. ఈ లోపల ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే బియ్యం నూకైనా 2 టేబుల్ స్పూన్స్ వరకు వేయొచ్చండి. దీనిలో నీళ్ళను వేసేసి చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడైనా ఉండలు ఉంటే మళ్ళీ పాయసం బాగుండదు. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక గిన్నె వరకు నీళ్ళను వేసేసుకొని బాండీలో మళ్ళీ అది కూడా మనకి అడుగు పట్టకుండా ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఇలాగా బియ్యం పిండిని నీళ్ళల్లో కలిపి వేయటం వల్ల పాయసం అనేది చిక్కగా ఉంటుందండి. బియ్యపు రవ్వ వేసినా అలాగే చిక్కగా ఉంటుంది. అవి ఉడికే లోపల కొంచెం కిస్మిస్ అలాగే కాజు కూడా నెయ్యిలో వేయించుకుంటున్నాను. మంటని సిమ్లో పెట్టుకొని ఇవి ఎర్రగా వేగే వరకు వేపేసుకోండి. చూడండి, ఉడుకు పట్టినవి ఉండ్రాళ్ళు అనేవి ఒక 50% ఉడికినాయి. మనకి చూస్తే సైజు కూడా కొంచెం ఇంప్రూవ్ అయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు దీనిలో 2 కప్పుల వరకు కాచి చల్లారి పెట్టుకున్న ఆవు పాలని యాడ్ చేస్తున్నాను. దేవుడికి నైవేద్యంగా పెట్టేది కాబట్టి ఆవు పాలను యాడ్ చేస్తున్నాను. చక్కగా మిక్స్ చేసేసుకొని ఆ 2 కప్పుల పాలు కూడా ఫస్ట్ ఒక పొంగు రానివ్వండి. చూడండి, పాలు అనేవి ఒక పొంగు వచ్చినాయి. ఇలా వచ్చిన తర్వాత ఒక 10 to 12 minutes medium ఫ్లేమ్లో మంటని ఉంచేసి పాలు కొంచెం మరిగే వరకు, అలాగే ఉండ్రాళ్ళు దాంట్లో ఉడికే వరకు మరిగించుకోండి. అలా మరిగిన తర్వాత 3/4 కప్పు వరకు బెల్లం తురుముని వేశాను. అలాగే వేపి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా నెయ్యితో సహా వేసేసి అంతా మిక్స్ చేసేసి మంటని సిమ్లో పెట్టుకొని స్పూన్తో తిప్పుకుంటూ బెల్లం అంతా కూడా కరిగే వరకు కుక్ చేసుకోండి. ఒక 5 to 6 minutes తర్వాత లాస్ట్లో ఇందాక తురిమి పెట్టుకున్నాం కదా బాదాం, కాజు, పిస్తా పౌడరు, ఆ పౌడర్ అనేది వేసేసానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేయండి, లేకపోయినా కూడా పాయసం చాలా కమ్మగా ఉంటుంది. అంతేనండి, పండగ పూట హడావుడేమీ లేకుండా సింపుల్గా ఇలా 5 రకాల నైవేద్యాలు తయారు చేసి స్వామివారికి నివేదించవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ఈ వంటకాలను తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. స్వామివారి దయ మీపై నాపై నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వరద ఉధృతి అనేది తగ్గి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, భీకర పరిస్థితులు కలగకుండా స్వామివారు మనందరినీ కూడా చల్లగా చూడాలని ఆకాంక్షిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ఇలాంటి మంచి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.